బంగారం బంగారమైపోయింది. పసిడి ధర పట్టపగ్గాలు లేకుండా పరుగులు పెడుతోంది. ధర కొంచెమైనా తగ్గుతుందేమో అని ఆశగా ఎదురుచూస్తున్న సామాన్యులకు అందని ద్రాక్షగా మారుతోంది. మార్కెట్లో తులం బంగారం ధర ఇప్పటికే తొంభై వేల రూపాయలకు చేరింది. ప్రస్తుత పరిస్థితులు గమనిస్తే పది గ్రాముల పుత్తడి రేటు అక్షరాల లక్షకు చేరే రోజులు ఎంతో దూరంలో లేవని అర్థమవుతోంది. ఇంతకీ పసిడి ధరలకు రెక్కలెందుకొచ్చాయి? బంగారం ఆల్ టైమ్ రికార్డులకు కారణమేంటి? ఫ్యూచర్లో gold రేట్ తగ్గే ఛాన్స్ ఉందా? భారతీయులకు బంగారంపై మక్కువ ఎక్కువ. ఇక ఆడవాళ్ల గురించైతే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పండగలైనా శుభకార్యాలైనా ఏదో ఒక నగ కొంటూనే ఉంటారు. చాలా మందికి బంగారం ఓ పెట్టుబడి సాధనం. అందుకే చేతిలో డబ్బుంటే చాలు దాన్ని గోల్డ్లో ఇన్వెస్ట్ చేసేస్తుంటారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం కొనాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. డిమాండ్ పెరగటం, ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో తులం బంగారం ఆల్ టైమ్ హైక్కి చేరింది. గతంలో ఎన్నడూ లేనంతగా పది గ్రాముల పసిడి ధర తొంభై వేల రూపాయలకు పాకుతోంది. మేకింగ్ ఛార్జీలు, జీఎస్టీలతో కలుపుకుని తులం బంగారం ఆభరణం కొనాలంటే అక్షరాల లక్ష రూపాయలు సమర్పించుకోవాల్సిందే. బంగారం డిమాండ్ ఇప్పటిది కాదు, గత ఇరవై ఐదేళ్లుగా బంగారం ధర పెరుగుతూనే ఉంది. పాతికేళ్ల క్రితంతో పోలిస్తే ప్రస్తుతం బంగారం ధర దాదాపు రెండు వందల యాభై శాతం పెరిగింది. ప్రతి ఐదేళ్లలో gold రేట్ డబల్ అవుతూనే ఉంది. రెండు వేల సంవత్సరంలో తులం బంగారం ధర నాలుగు వేలు మాత్రమే. రెండు వేల ఇరవై ఐదు నాటికి అది ఏడున్నర వేలకు చేరింది. మరో ఐదేళ్లు గడిచే నాటికి అంటే రెండు వేల పది నాటికి బంగారం ధర రెండున్నర రెట్లు పెరిగి ఇరవై వేలకు చేరింది. ఇక ఆ తర్వాత పగ్గాలు లేకుండా పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల పదిహేనులో ఇరవై ఐదు వేల రూపాయలుగా ఉన్న పుత్తడి ధర రెండు వేల ఇరవై నాటికి రెట్టింపైంది. తులం రేటు యాభై వేలకు చేరింది. ఇక ఈ ఐదేళ్లలో ఒక్క రెండు వేల ఇరవై ఒకటిలో మినహాయిస్తే బంగారం ధర ఆకాశమే హద్దుగా పెరుగుతూ పోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో పది గ్రాముల బంగారం ధర నలభై ఎనిమిది వేల రూపాయలకు పడిపోగా రెండు వేల ఇరవై రెండు నుంచి పసిడి రేటు దగదగలు పెరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో తులం బంగారం యాభై ఐదు వేల రూపాయలు పలకగా ఇరవై మూడులో అరవై మూడు వేలు, ఇరవై నాలుగులో డెబ్బై ఎనిమిది వేలు దాటింది. ఇక గత ఏడాది డిసెంబర్ నుంచి ఈ సంవత్సరం మార్చి మధ్యకాలంలో అంటే మూడు నెలల్లోనే gold రేటు పన్నెండు వేల రూపాయల వరకు పెరిగి తొంభై వేల రూపాయలకు చేరువైంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఒకటి రెండు నెలల్లో పది గ్రాముల పసిడి ధర లక్షకు చేరటం ఖాయమని బులియన్ మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దేశంలో బంగారం ధరలు ఇంతగా పెరిగేందుకు చాలా కారణాలే ఉన్నాయి. ముఖ్యంగా పెరుగుతున్న డిమాండ్ పసిడి పరుగులకు ప్రధాన కారణమవుతోంది.
ఫోర్బ్స్ లెక్కల ప్రకారం అత్యాధునికంగా బంగారం కొనుగోలు చేసే దేశాల లిస్టులో భారత్ ఐదో స్థానంలో ఉంది. గత ఐదేళ్లుగా భారత్లో బంగారం డిమాండ్ ఏడు వందల నుంచి ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల మధ్య ఉంటోంది. అందుకు కారణం భారతీయ సంస్కృతిలో బంగారం ఓ ముఖ్యమైన భాగం. ఇళ్లల్లో ఏ శుభకార్యం జరిగినా బంగారం కొనాల్సిందే. ఇక పెళ్లిళ్ల సీజన్లో అయితే చెప్పనే అక్కర్లేదు. పెళ్లి కోసం కిలోలు కొద్దీ బంగారం కొనేవారు లేకపోలేదు. దేశంలో బంగారం వార్షిక డిమాండ్లో దాదాపు యాభై శాతం పెళ్లిళ్ల సీజన్లోనే ఉంటుందని ఓల్డ్ gold కౌన్సిలే చెబుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్కు డిమాండ్ పెరగటం, అదే సమయంలో డాలర్తో పోలిస్తే రూపాయి బలహీనపడటం కూడా పసిడి రేట్లు పెరిగేందుకు దోహదం చేస్తున్నాయి. సాధారణంగా ఏ వస్తువుకైనా డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా ధర పెరుగుతుంది. బంగారం విషయంలోనూ ఇప్పుడు అదే జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా బంగారానికి డిమాండ్ పెరుగుతుండటంతో దాని రేటు కూడా పైపైకి పోతోంది. ఇక భారత్ బంగారాన్ని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. ఇందుకోసం బిల్లుల్ని డాలర్లలో చెల్లిస్తుంది. ప్రస్తుతం డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ దారుణంగా పడిపోయింది. ఇక డాలర్కు ఎనభై ఏడు రూపాయలకు పైగా చెల్లించాల్సి వస్తోంది. ఇది కూడా మన దేశంలో బంగారం ధర పెరిగేందుకు మరో కారణం. ఇక ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చితి, భౌగోళిక, రాజకీయ కారణాలు బంగారం ధరలపై ప్రభావం చూపుతున్నాయి. పసిడి ధరకు స్టాక్ మార్కెట్కు మధ్య అవినాభావ సంబంధం ఉంది. స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ఉంటే బంగారం ధర పెరుగుతుంది. ఒకవేళ లాభాల్లో ఉంటే gold రేటు తగ్గుతుంది. అందుకు కారణం ఇన్వెస్టర్లు సురక్షితమైన పెట్టుబడి సాధనాల వైపు మొగ్గు చూపటమే. స్టాక్ మార్కెట్లలో అనిశ్చితి ఉన్నప్పుడు పెట్టుబడిదారులు రిస్క్ తీసుకునేందుకు ఇష్టపడరు. అందుకే ఇన్వెస్ట్మెంట్ అంతా బంగారం రూపంలోకి మారుస్తారు. ఒకవేళ మార్కెట్లో ఎలాంటి ఒడిదుడుకులు లేకపోతే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లో గందరగోళం నెలకొంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయినప్పటి నుంచి ఇదే పరిస్థితి కనిపిస్తోంది. మెక్సికో, కెనడా, చైనాలపై ట్రంప్ కొత్త సుంకాలు విధించడం, ఇండియా తదితర దేశాలపై ట్యాక్సులు పెంచడం ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లో బలహీన ధోరణి కారణమవుతోంది. రానున్న రోజుల్లో సుంకాల యుద్ధం జరిగే అవకాశాలు ఉండటంతో అప్రమత్తమైన ఇన్వెస్టర్లు గోల్డ్కు ప్రాధాన్యం ఇస్తున్నారు. ఫలితంగా బంగారానికి డిమాండ్ విపరీతంగా పెరిగి ధరలపై ప్రభావం చూపుతోంది. మరోవైపు ట్రంప్ నిర్ణయాల ఫలితంగా ప్రపంచ దేశాలకు ద్రవ్యోల్బణ భయం పట్టుకుంది. ఒకవేళ ధరలు పెరిగితే ఆ ప్రభావం స్టాక్ మార్కెట్లపై తప్పకుండా పడుతుంది. అందుకే మదుపర్లు ముందు జాగ్రత్త చర్యగా పెట్టుబడులను బంగారంలోకి మళ్లిస్తున్నారు. అగ్రరాజ్యం అమెరికా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోనుందన్న అంచనాలు కూడా పుత్తడి ధరల పెరుగుదలపై ప్రభావం చూపుతోంది. ట్యాక్సుల విషయంలో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అగ్రరాజ్య ఆర్థిక వ్యవస్థకు నష్టం కలిగిస్తుందని ఆర్థికవేత్తలు అంటున్నారు. అయినా ట్రంప్ మాత్రం తగ్గేదేలే అంటున్నారు. మరోవైపు అగ్రరాజ్యం అమెరికా మాంద్యం గుప్పెట్లో చిక్కుకోనుందా అన్న ప్రశ్నకు ప్రెసిడెంట్ ట్రంప్ సరైన జవాబు చెప్పకపోవటం ఇన్వెస్టర్లలో భయాందోళనకు కారణమైంది. దీంతో రానున్న రోజుల్లో స్టాక్ మార్కెట్లు మరింత కుప్పకూలుతాయన్న అంచనాతో వారు బంగారం వైపు చూస్తున్నారు.
బంగారంలో పెట్టుబడి పెట్టిన వారు ఎవ్వరూ నష్టపోయిన దాఖలాలు లేవు. అందుకే గతంలో ప్రపంచమంతా మాంద్యం గుప్పట్లో చిక్కుకున్న పసిడి గిరాకీ తగ్గకపోగా పెరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై రెండు, రెండు వేల ఏడు, రెండు వేల ఇరవైలో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభ పరిస్థితులు తలెత్తినా పసిడి పరుగులు కొనసాగాయి. రెండు వేల ఏడు ఆర్థిక సంక్షోభ సమయంలో తులం బంగారం రేటు పదివేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు. రెండు వేల పదిలో మాంద్యం కోరల నుంచి పూర్తిగా బయటపడే సమయానికి gold రేటు వంద శాతం పెరిగి తులం ఇరవై వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలకు చేరింది. ఇక కరోనా సమయంలో నెలకొన్న ఆర్థిక మందగమనంలోనూ బంగారం వన్నె తగ్గలేదు. రెండు వేల ఇరవైలో కరోనా మహమ్మారి విలయతాండవం సృష్టించిన సమయంలో బంగారం ధరలు ఒక్కసారిగా పెరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై తొమ్మిది వేల రూపాయలుగా ఉన్న తులం బంగారం ధర రెండు వేల ఇరవైలో ఒక్కసారిగా యాభై వేలకు పెరిగింది. కరోనా భూతం బయటపడే నాటికి యాభై ఐదు వేలకు చేరింది. ఈ లెక్కను చూస్తే ఇప్పుడు మళ్లీ మాంద్యం భయాలు వెంటాడుతున్నందున gold రేటు మరింత పెరిగే అవకాశం ఉందన్నది ఆర్థిక నిపుణుల అంచనా. బంగారం ధర పెరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో గోల్డ్పై ఇన్వెస్ట్ చేయటం మంచిదేనా అనే ప్రశ్నకు మాత్రం నిపుణులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరు భవిష్యత్తులో రేటు ఇంకా పెరుగుతుంది, అందుకే ఇప్పుడే కొనడం మంచిదని చెప్తున్నారు. మరికొందరు మాత్రం గోల్డ్లో ఒకేసారి పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేసే బదులు రేటు పడిపోయిన ప్రతిసారి కొద్ది మొత్తంలో కొనడం మంచిదని సూచిస్తున్నారు. దీర్ఘకాలికంగా బంగారంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వారు gold ఈటీఎఫ్, సావరిన్ gold ఫండ్లో ఇన్వెస్ట్ చేయటం ఉత్తమమని అంటున్నారు. ఒకవేళ ఫిజికల్ గోల్డ్నే పెట్టుబడి పెట్టాలంటే మాత్రం ఆభరణాల రూపంలో కాకుండా బిస్కెట్ బంగారాన్ని కొంటే మేకింగ్ ఛార్జీలు, ఖర్చులు తగ్గుతాయని చెప్తున్నారు.